హాయ్ అండి, నేను బాగుండాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు శనగపప్పు శనగపప్పు కేజీ తీసుకున్నా. ఇగో కొబ్బరి కూడా కేజీ తీసుకున్నా. ఎందుకంటే ఈ కొబ్బరి ఎక్కువగా వేసామనుకో ఈ ఉండల్లో నడుము గట్టిపడిద్ది పిల్లలకి. పిల్లలు కూడా రవేశ్వరాలు అయినప్పుడు పిల్లలకి ఇవే పెడతారు మాకు ఎక్కువగా. నెయ్యి పోసి కానీ నెయ్యి లేకుండా అయినా ఉండలు చేసుకుని ఎక్కువ మాకు ఇవే పెడతారు. బెల్లం వేసి ఉండలు చేస్తా, చూద్దాం చూడండి ఎట్ట చేస్తాను. ఇప్పుడు కొబ్బరిని కట్ చేసుకుంటా, చిన్న చిన్న ముక్కలు చేసుకుందాం మిక్సీకి వేసుకుంటానికి. ఇదిగో బెల్లం కూడా నెలకొట్టి పెట్టుకున్నా. సన్నగా కట్ చేసుకుందాం. కేజీ వేసుకోవచ్చు, అర కేజీ కూడా వేసుకోవచ్చు కొబ్బరి. కాకపోతే కొబ్బరి కూడా ఎక్కువగా వేసుకుంటే మంచిదని, టేస్ట్గా గట్టిగా గట్టిపడిద్ది నడుము పిల్లలకి, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా ఎవరికైనా కానీ మంచిది ఆరోగ్యానికి. శనగపప్పు మిక్సీకి వేసుకుందాం. ఇంకొక ఆయిల్ వేసుకుంటే నలిగిపోతాయి ఆడితప్పు. కొంచెం బియ్యం వేపుకున్నాను. ఇగో బియ్యం కొంచెం వేపుకున్నా. బియ్యం కూడా వేపిన బియ్యం వేసుకుంటే బాగుండిద్ది. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకుందాం.
బియ్యం దాని పిండిలో కొంచెం వండి వేసి దీని కొబ్బరిలో వేసేసా. ఇది నలగాలి మెత్తగా. కొబ్బరి వేసుకున్నాము, శనగపప్పు కూడా వేసుకున్నాము. కొబ్బరి లాస్ట్ది, ఇక లాస్ట్ మిగిలిన కొబ్బరిలో ఇగో ఆలుక్కాయలు ఇవి మాత్రం పడతాయి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం పొడి వేద్దాం, నలుగుతాను చక్కగా ఉండిద్ది. కొంచెం వేసుకుందాం, మిక్సీకి వేసుకుందాం. ఇది శనగపప్పు. ఈ శనగపప్పు అనేది బరక బరకగా వేసుకోవాలి, మరి మెత్తగా వేసుకోకూడదు. ఇగో ఇట్లా బరక బరకగా ఉండాలి, ఇక నూక నూకగా ఉండాలి కానీ మరి మెత్తగా ఉండకూడదు. కొబ్బరి మెత్తగా వేసుకోండి. ఇప్పుడు ఇది అయిపోయింది. బెల్లంలో బెల్లంలో రాళ్ళు ఏమి లేవు, మంచిగా ఉంది, నీట్గా ఉంది. ఇట్లా నీట్గా మంచిగా ఉండదు తెచ్చుకోండి, రాళ్ళు లేని బెల్లం. మీకు ఈ బెల్లం వేసుకుందాం, మిక్సీకి వేసుకుందాం. మనం స్వీట్గా మనం ఇంత బెల్లం అని లెక్క అవసరం లేదు మనకి. మనకి ఎంత స్వీట్ కావాలో అంత వేసుకోండి. నేను వేస్తున్నాను చూడండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. సుమారు చూసి నేను వేస్తున్నాను చూడండి. కానీ కేజీ కేజీ బెల్లం అయితే తీసుకున్నా, కేజీన్నర బెల్లం ఎంత పట్టిద్దో చూద్దాం, మనం తినేదాన్ని బట్టి.
మిక్సీకి వేసుకుందాం. ఇదిగో బెల్లం వేసుకుని పిండిలో చేసి వేసుకోవాలి. మళ్ళీ బెల్లం వేసుకుందాము, మళ్ళీ పిండి వేసుకుందాం. సగం నెయ్యి పోసుకుని మిక్సీకి వేసుకుంటాం అయిపోయిందండి. ఎండు కొబ్బరి, ఏపిన బియ్యము, బెల్లము, ఆలక్కాయలు, కొద్ది పసుపు, ఉప్పు అన్నీ వేసుకుని శనగపప్పు వేసుకుని మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు సగమేమో సగమేమో మామూలుగా ఉండలు చేసుకుంటా, ఇది నెయ్యి పోయకుండా. సగమేమో నెయ్యి పోసి ఉండలు చేస్తా. మన ఇష్టం, మనం ఎట్టైనా చేసుకు తినొచ్చు. అందుకే ఇప్పుడు ముందు కొన్ని నెయ్యి లేకుండా చేసి పక్కన పెట్టుకుని తర్వాత ఇక నెయ్యి పోసుకుని కొన్ని ఉండలు చేసుకుంటా. వేటి బెల్లం సరిపోయింది అనుకోండి, ఇక పిండి బెల్లం సరిపోయిద్ది. మరి అంత ఎక్కువ కూడా వేసి అంత ఎక్కువ కూడా వేసుకోకూడదు బెల్లం. ఇదిగో బెల్లం సరిపోతే ఉండొచ్చిద్ది, ఇదే గుర్తు. మనకి ఎంత కావాలంటే అంత ఉండ చేసుకోవచ్చు. ఈ వంటలు చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకైనా ఎవరికైనా చాలా మంచిది ఈ ఉండలు తింటే. ఉదయం మొహం కడుక్కోగానే పరగడుపుని మీ పెద్దవాళ్ళైనా పసిబిడ్డలకైనా ఎవరికైనా మొహం కడుక్కొని ఒక ఉండ తినండి. మరి సాయంత్రం నాలుగింటికి ఆ టైంలో ఒక ఉండ తినండి. మీకు ఇష్టమైతే రెండైనా తినండి, అంటే అంతమించి ఎక్కువ తినకూడదులే. రెండు తినండి, అట్ట బిడ్డలకు పెట్టండి, మీరు తినండి, నడుము గట్టిపడిద్ది, మంచి బాగా ఆరోగ్యంగా ఉంటారు, బలం బలం కూడా వచ్చింది ఒంట్లో. ఇప్పుడు నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి లేకుండా కూడా అట్ట కూడా చేసుకోవచ్చు. నేను రెండు రకాలు చేస్తాను చూడండి.
ఈ ఉండలో నిల్వ ఉండే కొన్ని నిల్వ ఉండే కొన్ని ఇంకా టేస్ట్ పెరిగిద్ది, కానీ టేస్ట్ మాత్రం తగ్గదు, ఇంకా పెరిగి టేస్ట్ పెరిగిద్ది. ఇంకా ఉండే కొన్ని నిల్వ ఉండే కొన్ని కమ్మగా ఉంటాయి. మీరు కావాలంటే కూడా కేజీ కేజీ కొబ్బరి వేసుకోండి, లేదంటే కేజీన్నర కొబ్బరికి కొబ్బరికి ఒక కేజీ శనగపప్పు వేసుకోండి. చాలా బాగుంటాయి. మంచి గట్టిపడుద్ది నడుము పిల్లలకు కూడా, నడుము గట్టిపడుద్ది. మంచి వయసులో ఉన్న పిల్లలకి, ఎదిగే చిన్న పిల్లలకి పెట్టండి ఈరోజు. ఇంట్లో ఈ ఈ ఈ పిండిలో ఎన్నో రకాల శనగపిండితో ఎన్నో రకాల ఉండలు చేసుకోవచ్చు. అన్ని రకాల ఉండలు అప్పుడప్పుడు పెడతా ఉంటాను, చూడండి. తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇందులో తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు. ఏమైంది? ఇప్పుడు బెల్లం నెయ్యి పోయకుండా ఉండలు చేశానుగా, ఇప్పుడు దీంట్లో నెయ్యి పోసి ఉండలు చేస్తున్నా చూడండి. ఇది ఇంట్లో నేను తయారు చేసుకుని సొంతంగా తీసుకున్న నెయ్యి, ఇది కొనుక్కొచ్చిన నెయ్యి మాత్రం కాదు. ఇది మంచిగా ఇంట్లో తీసుకున్న నెయ్యి చూసుకుని పోసుకోండి. చూసి కొంచెం కొంచెం పోసి ఉండలు చేసుకుందాం. ఒక్కసారి పోయకుండా కొంచెం కొంచెం కలుపుకుందాం. మీకు ఎంత ఉండలు కావాలో అంత ఉండలు చేసుకోండి. మీరు ఎంత తినగలుగుతారో అంత. చేయటం అయిపోయిందండి. ఇగో ఏమో నెయ్యి పోసి చేసుకున్నా, ఏమో నెయ్యి లేకుండా చేసా. మీకు నెయ్యి కావాలనుకుంటే మొత్తం నెయ్యి పోసి చేసుకోండి, నెయ్యి వద్దనుకుంటే మొత్తం ఇటు చేసుకోండి. కానీ నెయ్యి పోసి చేసుకుంటేనే మంచిది, ఇంకా బలం వచ్చింది నెయ్యి నెయ్యి కూడా వేసుకుంటే. ఇప్పుడు ఈ రకరకాల ఉండలు, రకరకాల పిండి వంటలని, రకరకాల ఉండలు అంటే గోధుమతో గోధుమ పిండి రవ్వలని, సజ్జ పిండి సజ్జలతో రవ్వ రవ్వ ఉండలని, మళ్ళీ ఇక ఈ కొబ్బరి ఉండలు, మినప ఉండలు, శనగపప్పు ఉండలు, ఇలాంటి ఎన్నో రకరకాల ఉండలు చేసి నెయ్యి పోసి మా అమ్మ చేసి పెట్టేది మాకు. బలంగా స్ట్రాంగ్గా ఉండి అన్ని పనులు కూడా పెళ్లి కాకముందు ఇంట్లో పనులు మొత్తం చేసుకునే వాళ్ళమే. ఇది నమ్మ ఏదైనా ఊరికి వెళ్తే అన్ని పనులు చేసేసేవాళ్ళం. పేడకాలాలు కొట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళం ఇంటి ముందు. ఇప్పుడు పిల్లల్ని చూడండి, కాలేజీకి వెళ్ళి రాగానే స్కూల్కి వెళ్ళి రాగానే నీళ్ళు కారిపోతున్నారు. మనం పెట్టిన బలమైన తిండి తింటలేదుగా. నెయ్యి తింటే ఒళ్ళు వచ్చిద్దని, స్వీట్ తింటే మాకు ఒళ్ళు వచ్చిద్దని, ఇన్ని రకాలుగా పిల్లలు ఇప్పుడు తింటల్లా. పెట్టిన చేసిన ఐటమ్స్ తింటల్లా ఇంట్లో. వెనక మేము తిన్నాం కాబట్టి ఇప్పుడు ఇట్లా ఉండాము. ఇప్పుడు పిల్లల్ని ముగ్గేయమనండి, ఒక పెద్ద ముగ్గు ముగ్గేయమనండి, వంగుని వేస్తారేమో, వేయలేరు, నడుము నొప్పులు అంటారు. అందువల్ల నడుము నొప్పులు ఉండేవాళ్ళు, ఈగ్గా ఉండేవాళ్ళు, సన్నగా బలం లేని వాళ్ళంతా ఈ ఉండలు చేసుకుని పొద్దున పూట ఒకటి, సాయంత్రం ఒకటి తినండి, నడుము గట్టిపడిద్ది. ఇదిగో ఇట్లా ఉండలు చేసుకుని పెద్దోళ్ళు మీరు తినండి, పిల్లలకు అయ్యో నలిగిపోయింది, పిల్లలకు కూడా పెట్టండి, బాగుంటాయి. ఇది ఇటు చేసుకోండి, పిల్లలకు పెట్టండి, మీరు తినండి, చాలా బాగుంటాయి, కమ్ముగా ఉంటాయి. చాలా అంటే టేస్ట్ రుచిగా ఉండి మీరు కూడా చేసుకోండి, అంతే.